Gunde Ninda Gudi Gantalu serial సోమవారం ఎపిసోడ్ భావోద్వేగాలు, ట్విస్ట్లతో ఆసక్తికరంగా సాగింది. ఎపిసోడ్ ప్రారంభంలోనే మీనా తన స్నేహితులను కలిసి ఇంట్లో జరిగిన సంఘటనలను గుర్తు చేసుకుంటూ బాధపడుతుంది. భర్త బాలు మాటలు, అతని కోపం తన మనసును ఎంతగా గాయపరిచాయో చెబుతూ కంటతడి పెడుతుంది. ఈ సమయంలో స్నేహితులు ఆమెకు ధైర్యం చెప్తారు. బాలు లాంటి భర్త దొరకడం అదృష్టమని, గొడవలు పెంచుకోకుండా మాట్లాడి సర్దుకుపోవాలని సలహా ఇస్తారు. మరో స్నేహితురాలు భర్తను మన దారిలోకి తెచ్చుకోవాలంటే అతనికిష్టమైన వంటకం చేయాలని చెప్పడంతో బాలుకి చికెన్ అంటే ఇష్టమని మీనా గుర్తు చేస్తుంది. దాంతో భర్తతో సర్దుకుపోవాలనే ఆలోచన మీనా మనసులో బలపడుతుంది. అదే సమయంలో పార్వతి నుంచి వచ్చిన ఫోన్ కాల్ మీనాను మరింత కలిచివేస్తుంది. బాలు ఇంకా శివపై కోపంగా ఉన్నాడని తెలిసి తన వల్లే అతనిలా ఉన్నాడేమోనని బాధపడుతుంది. మరోవైపు ట్రిప్లో ఉన్న బాలు ఓ మహిళ మాటల ద్వారా లోతైన ఆలోచనల్లో పడిపోతాడు. పెళ్లైన మహిళ పుట్టింటిని మర్చిపోవాలా అన్న ప్రశ్న అతని మనసును తాకుతుంది. రాజేష్ మాటలతో తన తప్పు గ్రహించిన బాలు మీనా విషయంలో పశ్చాత్తాపపడతాడు. ఇక మనోజ్ షోరూంలో రోహిణి నా కొడుకు అంటూ అనుకోకుండా మాట జారడంతో ఉత్కంఠ ఏర్పడుతుంది. వెంటనే తెలివిగా మాట మార్చి మనోజ్ను మాయ చేస్తుంది రోహిణి. చివరిగా మీనా చేసిన చికెన్ ఇంట్లో అందరి ప్రశంసలు అందుకుంటే ప్రభావతి వంకలు పెట్టడం, శృతి చురకలు, సత్యం మాటలు ఎపిసోడ్కి హైలైట్ గా నిలిచాయి. మంగళవారం ఎపిసోడ్ ప్రారంభంలో మీనా చేసిన చికెన్ ఇంట్లో అందరి దృష్టిని ఆకర్షిస్తుంది. వాసనకే అందరూ టేబుల్ చుట్టూ చేరి లొట్టలు వేసుకుంటూ తింటూ వంటను తెగ మెచ్చుకుంటారు. మీనా వంటకొచ్చిన ప్రశంసలతో ఇంట్లో వాతావరణం కాసేపు ఆనందంగా మారుతుంది. అయితే ఎప్పట్లాగే ప్రభావతి మాత్రం వంకలు పెట్టకుండా ఉండలేకపోతుంది. ఉప్పు ఎక్కువైందని, టేస్ట్ లేదని విమర్శలు చేస్తుంది. అదే సమయంలో శృతి, సత్యం ఇద్దరు చురకలు వేస్తూ పరిస్థితిని మరింత సరదాగా మార్చుతారు. ముఖ్యంగా శృతి, అత్తయ్య మీకు బీపీ ఉండొచ్చు, ఒక్కసారి చెక్ చేసుకోండి అంటూ సెటైర్ వేయడంతో ఇంట్లో నవ్వులు చిందుతాయి. అందుకు ప్రభావతి కూడా తగ్గకుండా తనకేమీ బీపీ లేదని చెబుతూ విడిగా తింటే కాస్త ఉప్పు ఎక్కువగా ఉందని, దోశలతో తింటే బావుందని సమర్థించుకుంటుంది. ఇలా తిట్టుకుంటూనే కడుపు నిండా తినేస్తుంది. ఈ క్రమంలో రవి చికెన్ అద్భుతంగా ఉంది అంటూ పొగడ్తలతో ముంచెత్తుతూ తాను రెస్టారెంట్ పెడితే ఈ చికెన్ను ఖచ్చితంగా స్పెషల్ ఐటెంగా పెడతానని అంటాడు. రవి మాటలకు మీనా కూడా సరదాగా స్పందిస్తూ అతను రెస్టారెంట్ పెడితే 3 పూటలా తానే వండి పెడతానని అంటుంది. ఆ మాటలు ప్రభావతికి మంట పుట్టిస్తాయి. మాకు గడ్డి పెడతావా అంటూ వెటకారంగా మాట్లాడితే సత్యం వెంటనే మేమున్నాంలే, టెన్షన్ పడకు అంటూ కౌంటరిస్తాడు. ఇక సత్యం కావాలని ప్రభావతి ఈర్ష్య పడేలా మీనా వంటను అచ్చంగా తన అమ్మ వంటలాగే ఉందని అనడంతో ప్రభావతి మరింత అసహనం వ్యక్తం చేస్తూ ఏ మగాళ్లకైనా అమ్మల్ని పొగడడం అలవాటే అంటూ మండిపడుతుంది. అయినా ఆ మాటల మధ్యే చికెన్ గిన్నె మొత్తం ఖాళీ అవుతుంది. ఆ సమయంలో మనోజ్కు ఇంకా చికెన్ కావాలని అనిపిస్తుంది. గిన్నె ఖాళీ అయిందని తెలిసి రవి ఒక్కసారిగా ఫీల్ అయిపోతూ అన్నయ్య వదిన గురించి ఆలోచించకుండా తానే ఎక్కువగా తినేశాను అంటూ బాధపడతాడు. వెంటనే తర్వాత అన్నయ్య కోసం ఏమైనా పెట్టారా అని అడుగుతాడు. అందుకు మీనా ఎంతో ప్రశాంతంగా, మీరు తృప్తిగా తిన్నారే అదే చాలు అని సమాధానం చెప్పడంతో సీన్ భావోద్వేగంగా ముగుస్తుంది. ఇక బాలు మీనా కోసం స్వీట్ తీసుకుని ఇంటికొస్తాడు. మరోవైపు మీనా కూడా బాలు ఎప్పుడొస్తాడా అని ఎదురు చూస్తూ ఉంటుంది. ఇంట్లోకి అడుగు పెట్టే ముందు బాలు తనలో తానే ఆలోచనలో పడతాడు. నిన్న రాత్రి జరిగిన గొడవ గుర్తొచ్చి సారీ చెప్పడానికి వచ్చానే కాని ఇంత మొహమాటం ఎందుకు అని తన మనసులోనే ప్రశ్నించుకుంటాడు. అదే సమయంలో మీనా కూడా బాలుని ముందుగా పిలవాలా వద్దా అని అయోమయంలో పడుతుంది. చివరికి ఏదైతే అదే అవుతుందని తినడానికైతే నేనే పిలుస్తాను అని నిర్ణయించుకుంటుంది. ఈ క్రమంలో ఇద్దరూ ఒకేసారి ఒకరినొకరు పిలుచుకుంటారు. ఈ చిన్న సంఘటనే గత రాత్రి జరిగిన గొడవకు మొదటి బ్రేక్లా మారుతుంది. ఇద్దరి మధ్య ఉన్న దూరం కాస్త తగ్గినట్టుగా అనిపిస్తుంది. బాలు దగ్గరకొచ్చి మీనాకు స్వీట్ ఇస్తాడు. అదే సమయంలో ప్రభావతి అక్కడికొచ్చి వీరి మాటల్ని దొంగచాటుగా వింటూ ఉంటుంది. ఆ సందర్భంలో బాలు, అమ్మ చెప్పిన మాటలు విని నిన్ను అపార్థం చేసుకున్నాను అంటూ మీనాకు క్షమాపణ చెప్తాడు. అంతేకాదు, ఆ గయ్యాళి గంగావతి తమ కాపురంలో చిచ్చు పెట్టాలని ప్రయత్నించిందని అసలు నిజాన్ని బయట పెడతాడు. ఈ మాటలు విన్న ప్రభావతి లోలోపల మండిపడుతుంది. వీళ్ళిద్దరూ తమలో తామే మాట్లాడుకోకుండా నన్నెందుకు ఇన్వాల్వ్ చేస్తున్నారు అని అనుకుంటూ కుళ్ళుకుంటుంది. అదే సమయంలో మీనా బాలు కోసం స్పెషల్ గా వండిన చికెన్ తీసుకొచ్చి టేబుల్ పై పెడుతుంది. అది చూసిన బాలు మరింత ఇంప్రెస్ అవుతాడు. ఇంతలో రవి అక్కడికొచ్చి, సారీ అన్నయ్య, వదిన నీకోసం స్పెషల్ గా చికెన్ చేసింది, కానీ ఆ టేస్ట్ ఎంతో అమోఘం, చూస్తూ చూస్తూనే గిన్నె మొత్తం ఖాళీ చేశాం, మీకోసం చికెన్ లేదు అని చెప్పడంతో బాలు షాక్ అవుతాడు. వెంటనే అయితే ఈ చికెన్ ఎక్కడిది అని అడుగుతాడు. అప్పుడు మీనా ట్విస్ట్ ఇస్తూ, ఇది మీకోసం ముందే తీసిపెట్టాను అని అంటుంది. అందరూ తృప్తిగా తింటారని ముందే తెలుసుకుని తానే ప్రత్యేకంగా బాలు కోసం చికెన్ దాచిపెట్టానని మీనా చెప్పడంతో ప్రభావతి మరింత కుళ్ళిపోతుంది. ఇక బాలు, మరి నువ్వు తినలేదా అని అడిగితే, నేను మధ్యాహ్నం ఉన్న కర్రీతో తినేశాను, అయినా నాకు చికెన్ ఇష్టం లేదు అంటూ మీనా సమాధానమిస్తుంది. చివరిగా బాలు తాను తీసుకొచ్చిన స్వీట్ను మీనాకు తినిపిస్తాడు. మీనా కూడా అదే స్వీట్ను బాలుకి తినిపిస్తుంది. ఆ మధురమైన క్షణంతో ఇద్దరి మధ్య ఉన్న గొడవకు ఫుల్ స్టాప్ పడిపోతుంది. అయితే మరోవైపు ప్రభావతి మాత్రం తన ప్లాన్ పూర్తిగా ఫెయిల్ అయిందని బాధపడుతూ అసహనంతో కుళ్ళిపోతూ ఉంటుంది. ఇక మరుసటి రోజు మీనా తన స్నేహితుల్ని కలవడానికి వెళ్లి ఇంట్లో జరిగిన తాజా పరిణామాలన్నింటినీ వివరంగా చెప్తుంది. బాలు తనతో ఎలా మాట్లాడాడో, ఎలా క్షమాపణ చెప్పాడో చెప్పగానే స్నేహితులు ఎంతో సంతోషపడతారు. ఎంతైనా బాలు గ్రేట్ అని, బాలు లాంటి భర్త దొరకడం మీనా అదృష్టమని, అలాగే మీనా లాంటి భార్య దొరకడం బాలు అదృష్టమని సరదాగా పొగడ్తలు కురిపిస్తారు. అంతేకాదు, మీరిద్దరూ ఇంటికి వెళ్ళాక తప్పకుండా దిష్టి తీసుకోండి అంటూ పంచులు వేస్తారు. అదే సమయంలో మీనాకు సుమతి నుంచి ఫోన్ వస్తుంది. హాస్పిటల్కి వెంటనే రమ్మని చెప్పడంతో మీనా ఒక్కసారిగా కంగారు పడుతుంది. ఏమైనా జరిగిందా అని అడిగితే ఏమీ లేదని చెబుతూ వచ్చేటప్పుడు ఒక మూర మల్లెపూలు తీసుకురమ్మని మాత్రమే అంటుంది. దాంతో మీనా హడావిడిగా తన చెల్లెలు పనిచేసే హాస్పిటల్కి బయలుదేరుతుంది. అక్కడికి వెళ్ళిన తర్వాత సుమతి అసలు విషయం చెప్తుంది. రోజు పూజ కోసం పూలు తెచ్చేందుకు ఈ ఆర్డర్ చెప్పడానికి ఫోన్ చేశానని వివరిస్తుంది. అదే సమయంలో రోహిణి కూడా అదే హాస్పిటల్కి రావడం మీనా సుమతిల దృష్టిని ఆకర్షిస్తుంది. రోహిణి డాక్టర్లను కన్సల్ట్ అవుతూ ఉండడాన్ని గమనించిన వారు ఆమె రెండో ప్రెగ్నెన్సీ విషయమై వైద్యుల్ని కలుస్తున్నట్లు అర్థం చేసుకుంటారు. రోహిణి ఎందుకు హాస్పిటల్కొచ్చింది అనే అనుమానం ఇద్దరిలో మొదలవుతుంది. మీనా మాత్రం మనకెందుకులే అన్నట్లుగా ఆ విషయాన్ని పట్టించుకోకుండా ఉండాలని ప్రయత్నిస్తుంది. కానీ సుమతి మాత్రం దీనిపై అనుమానంతో రోహిణి ఎందుకింత రెగ్యులర్ గా హాస్పిటల్కి వస్తుందో తెలుసుకోవాలని నిర్ణయించుకుంటుంది. సుమతి రిసెప్షన్ వద్దకు వెళ్లి వివరాలు తెలుసుకోగా షాకింగ్ నిజం బయటపడుతుంది. రోహిణి రెండో ప్రెగ్నెన్సీ కోసం డాక్టర్ని కన్సల్ట్ అవుతోందని అక్కడి సిబ్బంది చెప్తారు. ఈ విషయాన్ని సుమతి వెంటనే మీనాకి తెలియజేస్తుంది. ఇది విన్న మీనా ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. రెండో ప్రెగ్నెన్సీ అంటే ఏంటి? అసలు రోహిణికి పెళ్లి కాకముందే బిడ్డ పుట్టిందా అనే అనుమానాలు ఆమె మనసులో మొదలవుతాయి. అయితే ఈ విషయం బయటికి పొక్కితే పెద్ద సమస్య అవుతుందని భావించిన మీనా ఎవ్వరికీ చెప్పొద్దని సుమతితో మాట తీసుకుంటుంది. ఇప్పుడు ఈ విషయాన్ని జీర్ణించుకోలేక మీనా తీవ్ర ఆలోచనలో పడుతుంది. అదే ఆలోచనలతో ఇంటికి బయలుదేరిన ఆమె బైక్ పై వెళుతుంది. ఆ సందర్భంలో ప్రమాదం నుంచి త్రుటిలో తప్పించుకుంటుంది. ఆలోచనలతోనే ఇల్లు దాటి ముందుకు వెళ్లిపోతూ ఉండగా బాలు గమనించి గట్టిగా అరుస్తాడు. దాంతో మీనా కంగారుగా తిరిగి బాలు వద్దకు వస్తుంది. అసలేం మాట్లాడుతోందో అర్థం కాకుండా అయోమయంగా ప్రవర్తిస్తుంది. అంతలోని బాలుకి ఒక ఎమర్జెన్సీ ట్రిప్ అని ఫోన్ వస్తుంది. వెంటనే హాస్పిటల్కి రావాలని ఫోన్ కాల్ వస్తుంది. ఆ సమయంలో కూడా మీనా పూర్తిగా గందరగోళంలో ఉండడం బాలుని మరింత ఆందోళనకు గురిచేస్తుంది. ఆమె ప్రవర్తనలో ఏదో తేడా ఉందని బాలు గమనిస్తాడు. ఇక అప్కమింగ్ ఎపిసోడ్లో ఈ అనుమానాలు మరింత ముదురుతాయి. మీనాని బాలు నిలదీయడంతో అసలు విషయం బయటపడే సూచనలు కనిపిస్తున్నాయి. దాంతో బాలు కూడా పలు అనుమానాలు వ్యక్తం చేస్తాడు. ఈ విషయాన్ని తన తండ్రికి రవికి చెప్పినట్టుగా తెలుస్తోంది. మరోవైపు సత్యం ఈ వ్యవహారాన్ని చాలా సీరియస్ గా తీసుకుని ప్రభావతిని నిలదీయనున్నట్టు సమాచారం. ఇలా మొత్తానికి రోహిణి బాగోతం బయటపడినట్లేనా అనే ఉత్కంఠ నెలకొంటోంది. అయితే ఇది నిజంగానే జరిగిందా, లేక బాలు మీనా కలిసి రోహిణి విషయాన్ని ఇంట్లో చెప్పారా అనే విషయం ఇంకా సస్పెన్స్ గా మారింది. ఒకవేళ రోహిణి భాగోతం పూర్తిగా బయటపడితే ఆమె జీవితం రోడ్డు పాలయ్యే పరిస్థితి వస్తుందా, లేక మీనాను తప్పుబట్టేందుకు మరో అవకాశం కోసం కుటుంబ సభ్యులు ప్రయత్నిస్తారా అనేది ఉత్కంఠగా మారింది. మరి ఏం జరిగిందో రేపటి ఎపిసోడ్లో చూద్దాం.